ఒరే నాయనా, మీరు క్రికెట్కి పనికిరారు అబ్బాయి, మీరు వెళ్ళి గోడుం బిళ్ళ ఆడుకోండి, అంటే కర్ర బిళ్ళ తెలుసు కదా, కర్ర బిళ్ళ ఆడుకోండి, మీరు అందుకు తప్ప ఇంకెందుకు పనికిరారు. అంటే ఇది నేనంటున్న మాట కాదు, పాకిస్తాన్ ప్లేయర్లని పాకిస్తాన్ ఫ్యాన్సే పాకిస్తాన్లో అంటున్న మాట. అసలు ఏం జరుగుతోంది పాకిస్తాన్లో అనేది తెలుసుకునే ముందు this is Turaga Sriram, poli cricket analyst and political analyst. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో క్రికెట్కి సంబంధించిన రివ్యూలు, ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించిన రివ్యూలు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. అట్ the same time రాబోయే రోజుల్లో ఐపీఎల్కి సంబంధించిన వీడియోలు కూడా ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. సో క్రికెట్ ఫ్యాన్స్ అందరూ కూడా మన ఛానల్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At same time bell icon కూడా నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే వీడియో అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో నిన్న పాకిస్తాన్ని దొల్ల కొట్టేశారు, చెత్త కొట్లు కొట్టేశారు ఇండియా వాళ్ళు. విరాట్ కోహ్లీ అయితే సెంచరీ బాదేశాడు. సరే, శ్రేయస్ అయ్యర్ అయితే ఒక హాఫ్ సెంచరీ బాదేశాడు. సరే, గిల్ అయితే ఒక నలభై ఆరు బాదేశాడు. స్టార్టింగ్లో ఒక ఇరవై కొట్టినా కూడా ఫస్ట్ స్టార్టింగ్ వేసే వాళ్ళ ఫేస్ బౌలర్లందరినీ వాళ్ళ బుర్ర తిరిగిపోయేలాగా ముందుకొచ్చి ముందుకొచ్చి రోహిత్ శర్మ కొట్టాడు. వాళ్ళ రిధమ్ అంతా కూడా అసలు రిధమ్ అంటూ లేకుండా పోయింది వాళ్ళకి. కంగారు పడిపోయి అసలు ఎటేస్తున్నారు బాల్ తెలియకుండా వేయడం మొదలెట్టారు. సో ఇట్లా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా పాకిస్తాన్ వాళ్ళని బౌలర్స్ని కొట్టిన చోట కొట్టకున్నా కొట్టకుండా కొట్టుతుంటే తాపీగా సాఫీగా హ్యాపీగా కొట్టేసిన తర్వాత పాకిస్తాన్లో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా, పాకిస్తాన్ ప్లేయర్స్ పరిస్థితి ఎలాగున్నాయంటే, పాకిస్తాన్కి వెళ్తే మన పరిస్థితి ఏంటి, అసలు పాకిస్తాన్ రావద్దని చెప్పేస్తున్నారు పాకిస్తాన్ ఫ్యాన్స్. మీరు అటు నుంచి అటే పోండి, ఎటు పోతారో పోండి, మీరు పాకిస్తాన్కి మాత్రం రావద్దు, పాకిస్తాన్కి వస్తే రాళ్ళు ఎటు కొడతామని చెప్తున్నారు. ఆల్రెడీ వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. వాళ్ళ ఇళ్ళ దగ్గర పాకిస్తాన్లో సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయంట. అసలు వీళ్ళు వాళ్ళు ఎందుకు, ప్రధానమంత్రి మొన్న ఈ మధ్య మాట్లాడేవాడు వాళ్ళ ప్రధానమంత్రి, మీరు మిగతా టోర్నమెంట్ గెలుస్తారో గెలవరో నాకు తెలియదు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇండియా మీద అయితే గెలవండి, ఇండియా మీద గెలవడం కోసం మేమందరం ఎదురు చూస్తున్నాం అని చెప్పి పాకిస్తాన్ ప్రధానమంత్రి స్వయంగా మాట్లాడాడు. అంటే చూడండి ఎంత ప్రెషర్ ఉంటుంది పాపం ఆ పాకిస్తాన్ ప్లేయర్స్కి. సరే, ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది కాబట్టి మనం నిన్నటిదాకా మ్యాచ్లో మనం కూడా వాళ్ళని రైవల్స్గా చూసాం, కానీ మ్యాచ్ అయిపోయిన తర్వాత పాపం వాళ్ళ పరిస్థితి తలుచుకుంటే అయ్యో పాపం అనిపిస్తుంది. పాకిస్తాన్లో టీవీలు బద్దలు కొట్టేస్తున్నారు. ఎవరు ఏ ఛానల్ వాళ్ళు వెళ్ళి వాళ్ళ దగ్గర ఫ్యాన్స్ దగ్గర మైకులు పెట్టినా కూడా తిట్టింది తిట్టి తిట్టకుండా తిడుతున్నారు. అరే మీరు క్రికెట్కే పనికిరారు, మీరు కర్రా బిళ్ళ ఆడుకోవడానికి తప్ప ఎందుకు పనికిరారు అని శుభ్రంగా మాట్లాడుతున్నారు. అసలు పాకిస్తాన్ టీం సెలక్షన్ కమిటీని అయితే ఇంకా చెత్త చెత్తగా తిడుతున్నారు.
ఫకార్కి చిన్న ఏదో పక్క టెంకల్లో చిన్న ప్రాబ్లం వస్తే అసలు టీంలోంచే పీకేస్తారా మీరు? లాస్ట్ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన వాళ్ళని, మన వరల్డ్ కప్లో ఆడిన వాళ్ళని, అలా వాళ్ళందరినీ కూడా పక్కన పడేసి ఎవడో చెత్త టీంని అందరినీ తీసుకుని వెళ్తారా మీరు అని చెప్పి తిట్టింది తిట్టి తిట్టకుండా తిడుతున్నారు. అసలు బాబర్ని అయితే, బాబర్ ఆజం అయితే ఇంకా ఘోరం. టుక్కు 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 ఆడాడు బాబర్, టుక్కు టుక్కు ఆడి మొత్తం నాశనం చేశాడు మ్యాచ్ని. ఎస్ కరెక్ట్, వాళ్ళు మాట్లాడిన మాట కరెక్ట్. బాబర్ ఎక్కడన్నా ఆడినామండి, అతని కోసమే అతను ఆడతాడు తప్ప దేశం కోసం ఆడా అనేది అసలు క్వశ్చన్ ఏది, ఆడటం అనే క్వశ్చన్ ఏది. ఏదో ఏదో చిన్న చిన్న టీంలు, జింబాబ్వే టీము, అలాగే ఐర్లాండ్ టీము, అలాగే నేపాల్ టీము, ఇలాంటి టీంలు వచ్చినప్పుడు మాత్రం వాళ్ళ మీద సెంచరీ కొట్టి ఓ నాతో ఆడలేడు, విరాట్ కోహ్లీ కన్నా నేను గొప్ప అని చెప్పి వాళ్ళ మీడియాలో చెప్పించుకుంటాడు. విరాట్ కోహ్లీ ఎక్కడ, బాబర్ ఆజం ఎక్కడ? ఇప్పుడు ఇప్పుడు ఒరిజినాలిటీ తెలిసింది కదా, బాబర్ ఆజం ఎలా ఆడాడు, విరాట్ కోహ్లీ ఎలా ఆడాడు, రెండు తెలిసిపోయినాయి కదా, పాకిస్తాన్ మ్యాచ్లోనే తెలిసిపోయినాయి. టుక్కు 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 ఆడుకుంటూ బాబర్ ఆజం తొందర తొందరగా అవుట్ అయిపోతే సెంచరీ చేసి విన్నింగ్ షాట్తో సెంచరీ చేశాడు. ఒక పక్క విన్నింగ్ షాట్, ఒక పక్క సెంచరీ, అది విరాట్ కోహ్లీ అంటే. సో విరాట్ కోహ్లీ ఎక్కడ, బాబర్ ఆజం ఎక్కడ. ఇంకొక విచిత్రం ఏంటంటే పాకిస్తాన్లోనే టీవీలు పెట్టి చూస్తూ విరాట్ కోహ్లీ సెంచరీని ఎంజాయ్ చేస్తున్నారు పాకిస్తాన్లో ప్రేక్షకులు. అంటే విరాట్ కోహ్లీ పాకిస్తాన్లో కూడా ఎంతమంది ప్రేక్షకులు ఉన్నారో చూసుకోండి. మొన్న అఖ్తర్ ఒక మాట మాట్లాడాడు, అసలు నిద్రపోతుంటే ఒకవేళ విరాట్ కోహ్లీ నిద్రపోతుంటే మనం రేపు మ్యాచ్ పాకిస్తాన్ మీద ఆడుతున్నామని చెప్పండి చాలు, దెబ్బకి నిద్ర లేచి సెంచరీ కొడతాడని చెప్పాడు. ఎప్పుడు చెప్పి మూడు నెలలు అయింది, కరెక్ట్గా పాకిస్తాన్ మీద మ్యాచ్ వచ్చింది, సెంచరీ కొట్టాడు. పాకిస్తాన్ మీద మ్యాచ్ అంటే జమ్మని లేస్తాడు విరాట్ కోహ్లీ. పెద్ద పెద్ద మ్యాచ్లు అంటే విరాట్ కోహ్లీ జమ్మని లేస్తాడు. అందుకనే పాకిస్తాన్లో కూడా విరాట్ కోహ్లీకి అంత ఫ్యాన్స్. సో ఇవాళ అసలు పాకిస్తాన్లో చూస్తే వస్తే పాకిస్తాన్లో అడుగు పెడితే కొడతామని చెప్తున్నారు. ఇరవై తొమ్మిదేళ్ల పాటు వెయిట్ చేసాం ఛాంపియన్స్ ట్రోఫీని మనం హోస్ట్ చేయడానికి, నాలుగు రోజుల్లో మొత్తం మొత్తం ఓడిపోయారు మీరు, సిగ్గు శరం లేకుండా ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయారు, రెండో మ్యాచ్ ఓడిపోయారు, రేపు అసలు బంగ్లాదేశ్ మీద కూడా చివరికి ఓడిపోతారేమో, ఏంట్రా బాబు మీ పరిస్థితి అని తిట్టింది తిట్టి తిట్టకుండా తిడుతున్నారు. ప్రతి ఒక్క ప్లేయర్ని తిడుతున్నారు. బాబర్ ఆజంని అయితే ఇంకా మరీ తిడుతున్నారు. సో ఇప్పుడు అసలు పరిస్థితులు ఎలాగైపోయినాయంటే అసలు పాకిస్తాన్లో వాళ్ళు ఏదో యుద్ధం గెలిచినట్టే. మనం ఒకవేళ ఇండియా మీద గెలిస్తే, మనం ఇండియా మీద క్రికెట్లో గెలిస్తే ఇండియాతో యుద్ధం చేసి గెలిచినంత ఆనందపడిపోతాం మేమని చెప్తున్నారు. అలాంటిది ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఇండియా మీద యుద్ధంలో ఓడిపోయినంత ఫీల్ అయిపోతున్నారు. అది పాకిస్తాన్లో పరిస్థితి. ప్రతి ఒక్కళ్ళు పర్సనల్గా తీసేసుకుని టీవీలు బద్దలు కొట్టేసి అసలు మామూలు కాదు, ఏడుస్తున్నారు. కొంతమంది అయితే ఏడుస్తున్నారు, ఓడిపోయాం ఇండియా మీద ఓడిపోయామని చెప్పి ఏడుస్తున్నారు. కొంతమంది అయితే అరుస్తున్నారు. రకరకాలు పిచ్చి వాళ్ళు చేసినట్టు రకరకాల ఎక్స్ప్రెషన్లు ఒక్కొక్కళ్ళు చూస్తుంటే పాకిస్తాన్ టీవీల్లో వాళ్ళు మైకులు పెట్టంగానే వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూస్తుంటే బుర్ర చెదిరిపోయిన వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో అలా ప్రవర్తిస్తున్నారు అందరూ. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లో అసలు ఇప్పుడు వీళ్ళు పాకిస్తాన్లో వీళ్ళ పరిస్థితి ఏంటి, ప్లేయర్స్ పరిస్థితి ఏంటి, వీళ్ళు పాకిస్తాన్కి వెళ్తే ప్లేయర్స్ పరిస్థితి ఏంటి, ప్లే వాళ్ళు ఉన్న ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ పరిస్థితి ఏంటి, ఏం అర్థం కాని పరిస్థితి. సో అది ఈ రోజున్న పాకిస్తాన్ పరిస్థితి. రేపొద్దున ఒకవేళ పొరపాటున ఆఖరి మ్యాచ్ కూడా ఓడిపోతే కనుక అసలు నిజంగా కొట్టినా కొడతారు. ఎందుకంటే అప్పటికి పాకిస్తాన్లో ఉంటారు, మ్యాచ్ పాకిస్తాన్లో జరుగుతుంది. అసలు ఆ పాకిస్తాన్లో జరిగే మ్యాచ్ మ్యాచ్లోనే ఆ మ్యాచ్లో బంగ్లాదేశ్తో జరిగే మ్యాచ్లోనే అసలు వీళ్ళని ఎవరన్నా కొట్టినా కొడతారో తెలియదు. ఎందుకంటే స్టేడియంలో ఎంతమంది వస్తారు అంతమంది చివరికి ఏ బాటిల్స్ విసురుతారో ఏం విసురుతారో ఏం తెలియని పరిస్థితి. అసలు ఆ మ్యాచ్ కూడా వీళ్ళందరికీ రక్షణ కల్పించాల్సిన పరిస్థితి పాకిస్తాన్ ప్లేయర్స్కి, అది అలాంటి పరిస్థితి. సో పాకిస్తాన్ పరిస్థితి చాలా దయనీయం అయిపోయింది. పాకిస్తాన్ ప్లేయర్ల పరిస్థితి బాగా దయనీయం అయిపోయింది. కొన్ని వందల కోట్లు పెట్టి ఖర్చు పెట్టి ఆ ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహిస్తున్నారు. తీరా చూస్తేనేమో ఇండియానేమో వాళ్ళతో ఆడడం, పాకిస్తాన్లో ఆడడం ఉంది, అదొక లాస్ వాళ్ళకి. పైగా ఇప్పుడు పాకిస్తాన్ మీద పాకిస్తాన్ వచ్చి ఇండియా మీద ఓడిపోయింది, మొదటి మ్యాచ్ న్యూజిలాండ్ మీద ఓడిపోయింది, అంటే టోర్నమెంట్ నుంచి వెళ్ళిపోయింది. టోర్నమెంట్ నుంచే పాకిస్తాన్ వెళ్ళిపోయిన తర్వాత పాకిస్తాన్లో మిగతా మ్యాచ్లు ఎవరు చూస్తాడు అసలు? ఏదో ఆస్ట్రేలియా ఆడుతుంటే, న్యూజిలాండ్ ఆడుతుంటే, లేదంటే ఇంకోటి ఇంగ్లాండ్ ఆడుతుంటే ఎవరు చూస్తారు అసలు పాకిస్తాన్లో మ్యాచ్లు? బంగ్లాదేశ్ లేదా ఇంకోటి ఇంకోటి ఆఫ్ఘనిస్తాన్ ఆడుతుంటే ఎవరు చూస్తారు మ్యాచ్లు? సో స్టేడియాలకి ప్రేక్షకులు కూడా రావడం కరువు అయిపోద్ది రేపటి నుంచి, ఎందుకంటే Pakistan out of Champions Trophy almost. So ఇదొక దెబ్బ, పాకిస్తాన్ క్రికెట్కి దెబ్బ, ఆర్థిక పరంగా దెబ్బ. ఎన్ని దెబ్బలతోటి అసలు మామూలుగా లేదు. పాకిస్తాన్లో రాజకీయ నాయకుల పరిస్థితి అలాగే ఉంది, మామూలు సామాన్య ప్రేక్షకుల పరిస్థితి అలాగే ఉంది, పాకిస్తాన్ క్రికెట్ పరిస్థితి అలాగే ఉంది, పాకిస్తాన్ క్రికెట్ టీం పరిస్థితి కూడా అలాగే ఉంది. అధ్వాన్నమైన పరిస్థితుల్లోకి పాపం ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో ఓడిపోవడం ద్వారా చాలా అధ్వాన్నమైన పరిస్థితికి టోటల్ పాకిస్తాన్ అంతా కూడా వెళ్ళిపోయింది. ఇది పరిస్థితి, మనం ఏం చేయలేం. సో ఎప్పుడైనా బాప్ ఈజ్ బాప్ అంటే బేటా బేటాకి బాప్కి తేడా ఉంటుంది, అంటే అంటే కొడుక్కి తండ్రికి తేడా ఉంటుంది. అందువల్ల తండ్రిని ఏదో చేద్దాం అనుకుంటే ఎప్పుడు కొడుకు ఏమీ చేయలేడు అనేది హిందీలో సామి హిందీలో చెప్తారు వాళ్ళు. బాప్ బాప్ చేసే ఖేలా, బేటా బేటా చేసే ఖేలా, బచ్చా బచ్చా చేసే ఖేలా అని చెప్పి వాళ్ళందరూ పాకిస్తాన్లో నానా తిట్లు తిడుతున్నారు. ఓ పక్కన ఇండియాని కూడా పొగుడుతున్నారు ఒక రకంగా, విరాట్ కోహ్లీని పొగుడుతున్నారు, బాబ్ బాబ్ చేసే ఖేలా అని చెప్పి ఇండియాని పొ అలాగే కూడా పొగుడుతున్నారు కొంతమంది. ఇండియాని పొగుడుతూ పాకిస్తాన్ని తిట్టిన తిట్టి తిట్టకుండా తిడుతున్నారు. ఇది పరిస్థితి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి పాకిస్తాన్ టీం మీద, పాకిస్తాన్ ప్లేయర్స్ మీద మీ అభిప్రాయాలు ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. జై హింద్, భారత్ మాతా కీ జై.